ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు అనేక కఠినతరమైన సంస్కరణలు తీసుకొచ్చారని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామీణ శాఖకు అధికంగా నిధులు కేటాయిస్తున్నట్లు ఆ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చెబుతున్న మాటలకు చేతలకు పొంతన లేదని విమర్శించారు. సోమవారం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కావలి కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఓ వంశీకృష్ణ వినతిపత్రం అందించి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మాల్యాద్రి, రైతు సంఘం నాయకులు మాల్యాద్రిలు మీడియాతో మాట్లాడారు. ఉపాధి కూలీలకు ఏడాదికి రెండు వందల రోజులు పని కల్పించాల్సి ఉన్నా ఎక్కడా అమలు కావడం లేదన్నారు. కొన్ని గ్రామాల్లో ఇంతవరకు పని కల్పనే జరగలేదని, మరికొన్ని గ్రామాల్లో కొంతమందికే పని కల్పించి మరికొంతమందికి పని చూపించకపోవడం ఏమిటని ప్రశ్నించారు. మంత్రి పవన్ కళ్యాణ్వి అన్ని ఉత్త మాటలేనని ఎద్దేవా చేశారు. ఉపాధి పథకంలో పాత విధానానికి స్వస్తి చెప్పి అనేక కొత్త పద్ధతులు తెచ్చారని, ఇవి కూలీల పాలిట శాపాలుగా మారుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉపాధి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
రెండు వందల రూపాయలు వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం. రెండు పూట్ల ఫోటోల పద్ధతి, రెండు పూట్ల ఫోటోల పద్ధతి ఇవ్వాలి. మంచినీళ్ళు, ఆటో ఛార్జీలు, పే స్లిప్పులు వెంటనే. ఆటో ఛార్జీలు, పే స్లిప్పులు, గడ్డపార, చలగపార, తట్ట పనిముట్లు, గడ్డపార, చలగపార పనిముట్లు. ఐదు నెలల నుంచి డబ్బులు రాలే. నిన్న మాత్రం కొన్ని ఒక నాలుగైదు వారాలు డబ్బులు పడ్డాయి. నిన్న మనం చాలా బాధాకరమైన పరిస్థితి. అందుకని ఉపాధి వారం వారం డబ్బులు ఇస్తానన్నారు, అవి ఇవ్వాలి. ఇదివరకు తట్ట, అదే గడ్డపార, చలగపార అవన్నీ ఇచ్చేవాళ్ళు పనిముట్లు, అవి ఇవ్వటం లేదు. మంచినీళ్ళు ఇస్తున్నారు, ఆటో ఛార్జీలు.
ఈరోజు జలదంకి మండలం, కావలి మండలం నుంచి ఉపాధి హామీ కూలీలు ఆర్డీఓ గారికి ఉపాధి మీద ఉన్నటువంటి సమస్యల్ని వివరిస్తూ అర్జీ ఇవ్వడానికి వచ్చాం. అదే సందర్భంలో సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాల్సి వస్తే కానీ కల్పించడం లేదు. అదే రకంగా కొన్ని గ్రామాల్లో అయితే రెండు వారాలు మాత్రమే పని కల్పిస్తున్నారు. మన అన్నగారి పాలెం, సింగిరిగారి పాలెంలో అది ఏ మూలకి వస్తుంది? అదే రకంగా వచ్చేసరికి పదిహేను సంవత్సరాల నుంచి కొన్ని గ్రామాల్లో పని పెట్టనే పెట్టలేదు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ మూడు వందల ఏడు రూపాయలు తగ్గనే తగ్గదని అన్నారు. చాలా గ్రామాల్లో వచ్చేసరికి ఎంత ఇస్తున్నారంటే నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపు రాజువారి చింతలపాలెం లాంటి గ్రామాల్లో అయితే దాదాపు ఐదు నెలల నుంచి డబ్బులు రాల. నిన్న మాత్రం మొత్తానికి ఒక నాలుగు వారాలకే ఐదు వారాలు డబ్బులు పడ్డాయి. అయ్యేమో ఎట్టా సాగుతాయి అసలుకే? ఈ రోజు ధరలు విపరీతంగా పెరిగినటువంటి ఈ పరిస్థితుల్లో ఉపాధి కూలీలు ఏం తిని బతకాలా? ఆయన చెప్పేటువంటి గ్రామీణాభివృద్ధికి చాలా నిధులు కేటాయిస్తాము చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఆచరణలో వచ్చేసరికి నిధులు కేటాయించడం లేదు. అదే రకంగా రిలీజ్ చేయటే చేయటం లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకని వెంటనే ఉపాధి హామీని మరింత పటిష్టంగా అమలు జరపాలని వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రైతు సంఘం నాయకులు మాల్యాద్రిని మాట్లాడమని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఉండేటటువంటి దీని మీద మాట్లాడారు. అసలు ఈ దీన్ని పటిష్టంగా అమలు జరపాలంటే గవర్నమెంటు కొన్ని నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు గంటల పని అన్నారు. నాలుగు అంతకుముందు ఏం చేసేవాళ్ళు, కొలతల ప్రకారం పని చేయించేవాళ్ళు. ఇప్పుడు ఆ కొలతలు తీసేసి నాలుగు గంటలు పని చేయమంటున్నారు. దాని నాలుగు గంటలకి ఎంత పని చేయాలా అనేది నిర్దిష్టంగా అసలు లేదు. దీన్ని ఏ రకంగా నిర్మి దీన్ని దీన్ని నాశనం చేయాలనేటటువంటి ఉద్దేశం తప్పితే దీనిలో ఏం లేదు. ఇప్పుడు ఇంతకుముందు తట్టకి బుట్టకి అన్నిటికీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కూడా తీసేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆటో ఛార్జీలు కూడా లేదు. పది కిలోమీటర్లు నడిచిపోయి చేసుకొని రమ్మంటున్నారు. ఇది ఒక పెద్ద మహిళలకి కొంతమంది కొంచెం వయసు పోయిన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. తీసేసి ఖచ్చితంగా ఆటోలు కూడా డబ్బులు ఇవ్వాలి. పాత పద్ధతిలోనే కొనసాగిస్తే ఒక ఫోటో సరిపోద్ది, రెండో ఫోటో అనవసరం. ఎందుకంటే ఇప్పుడు కూడా కొలతలు లేకుండా ఏమైనా చేస్తున్నారా? ఖచ్చితంగా కొలతలు ఏమో తీసుకుంటున్నారు. అక్కడ కొలతలు సరిగ్గా తెగలేదని, లేకపోతే అది లేదని ఇది లేదని డబ్బు చాలా తగ్గించేస్తున్నారు. మూడు వందల ఏడు రూపాయలు ఇవ్వాల్సి ఉంటే నూట డెబ్బై రూపాయలు కాడి నుంచి ఎక్కువ పడట్లేదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? అసలు పాత పద్ధతిలో మూడు ముప్పై వేల రూపాయల డబ్బులు రావాల్సి ఉంటే ఖచ్చితంగా నూట పది రోజులైనా నూట ఇరవై రోజులైనా పనిచేసేవాళ్ళు ఇంతకుముందు. ఖచ్చితంగా మూడు మూడు వేల ముప్పై వేల రూపాయలు ఒక కుటుంబానికి వచ్చే అవకాశం ఉండింది. ఇప్పుడు అది అది రద్దు చేశారు. వంద రూపాయలు కానీ వస్తే ఆ రోజు రోజు దాన్ని ఆ రోజు అయిపోయినట్టే.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.